హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో ఇంటర్ విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఈసారి ఎగ్జామ్ రిజల్ట్స్ అనేవి వాట్సాప్లోనే రాబోతున్నాయి. సో ఏ తేదీన రిజల్ట్స్ విడుదల చేస్తారనేది కూడా మనకు అప్డేట్ రావడం జరిగింది. అంటే ఏప్రిల్ నెలలోనే ఈ తేదీన విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఏ తేదీని విడుదల చేస్తారు, వాట్సాప్లో రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్లో ఇంటర్ ఎగ్జామ్స్ మార్చి 1న ప్రారంభమై మార్చి 20 తేదీన ముగిసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం విద్యార్థులు రిలాక్స్ అవుతున్నారు, సమ్మర్ హాలిడేస్ను ఎంజాయ్ చేస్తున్నారు. దీంతో పాటు తాము రాసిన ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయని చెప్పి ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రీవాల్యుయేషన్ ప్రక్రియ నేటితో పూర్తయింది. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే మార్కుల ఎంట్రీతో పాటు ఇతర సాంకేతికపరమైన అంశాలపై అధికారులు కసరత్తు చేస్తారు. ఫలితాలు ఎప్పుడంటే రీవాల్యుయేషన్ ప్రక్రియ పూర్తయి మార్కుల కంప్యూటరీకరణ ప్రాసెస్ చేపడతారు. దీనికి మరో వారం రోజులు సమయం పట్టవచ్చు. అనంతరం ప్రభుత్వ అనుమతితో ఫలితాలు ప్రకటిస్తారు. అన్నీ కుదిరితే ఏప్రిల్ 12 లేదా 13 తేదీల్లో ఏపీ ఇంటర్ ఫలితాలను ప్రకటించే అవకాశం ఉంది. గత ఏడాది ఏప్రిల్ 12న ఫలితాలు ప్రకటించారు. ఈసారి వాట్సాప్లోనే ఫలితాలు వస్తాయి. ఏపీలో మనమిత్ర వాట్సాప్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. పౌర సేవలన్నీ కూడా దీని ద్వారానే పొందవచ్చు. ఇందులో భాగంగానే ఈసారి ఇంటర్ రిజల్ట్స్ కూడా వాట్సాప్ ద్వారానే అందుబాటులోకి తీసుకురానున్నారు. ఇప్పటికే 10th inter hall టికెట్లు కూడా వాట్సాప్ సేవల ద్వారానే పొందారు. మనమిత్ర నెంబర్ 9552300009కు వాట్సాప్ మెసేజ్ చేయడం ద్వారా ఈ సేవలు సులభంగా పొందుతారు. పరీక్ష రాసిన విద్యార్థులు 9552300009 మనమిత్ర నంబర్కు హాయ్ అని సందేశం పంపితే ఫలితాలు పొందవచ్చు. మార్కుల జాబితా PDF రూపంలో డిస్ప్లే అవుతుంది. ఈ దిశగా విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఈ మాదిరిగా వచ్చే మార్కుల జాబితాలు షార్ట్ మెమోలుగా ఉపయోగపడుతున్నాయి. గతంలో ఫలితాలు విడుదలైన తర్వాత కొన్ని రోజులకు షార్ట్ మెమోలు అందుబాటులోకి వచ్చేవి. అప్పటి వరకు విద్యార్థులు వేచి చూసేవారు. కానీ ఈసారి మనమిత్ర వాట్సాప్ ద్వారానే ఈ తరహా మెమోలను పొందవచ్చు. ఫలితంగా విద్యార్థుల చేతికే క్షణాల వ్యవధిలోనే షార్ట్ మెమోలు అందినట్టు అవుతుంది.
సో ఈ విధంగా ఇంటర్ విద్యార్థుల ఎగ్జామ్ రిజల్ట్స్ అనేవి ఈ ఏప్రిల్ 12వ తేదీనైనా లేదా 13వ తేదీనైనా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే రిజల్ట్స్ అనేవి వాట్సాప్లోనే విడుదల చేస్తారని చెబుతున్నారు. ఇంకా మనకు 2-3 రోజుల్లో అప్డేట్స్ అయితే వస్తాయి. అప్పుడు మళ్ళీ వీడియో చేసి చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.